Tamil Nadu B J P నాయకుడు కె అన్నామలై మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జిఆర్ స్వామినాథన్పై డిఎంకే నేతృత్వంలో ప్రతిపాదించినటువంటి అభిశంసన తీర్మానంపై తన అభిప్రాయాన్ని తెలియజేశారు. డిఎంకే ఎంపీలు ఇండీ కూటమి భాగస్వాములతో కలిసి నూట ఇరవై సంతకాలు సేకరించి జస్టిస్ స్వామినాథన్పై అభిశంసన తీర్మానం పెట్టడం చాలా దురదృష్టకరంగా ఆయన భావించారు. యథాతథంగా ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. భారతదేశ చరిత్రలో ఒక న్యాయమూర్తి ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడం ఇదే మొదటిసారి. గతంలో అవినీతి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేయడం వంటి ఆరోపణలపై తీర్మానాలు వచ్చాయి. జడ్జి తన విధిని కోర్టులో నిర్వహించినందుకే డిఎంకే ఈ తీర్మానాన్ని తీసుకొచ్చింది. జస్టిస్ స్వామినాథన్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాటి అసలు ఉత్తర్వును పరిశీలించి దీపస్తంభం లేదా దీప్ తూన్ అక్కడ దీపం వెలిగించేటటువంటి ఒకే ఒక్క అభ్యర్థనను మాత్రమే అనుమతించారు. కొండపై ఉన్న దర్గా ప్రాంతంలో ఎవ్వరూ దీపం వెలిగించకూడదని కూడా జడ్జి చాలా స్పష్టంగా తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కేవలం చారిత్రక దీపస్తంభం వద్ద మాత్రమే దీపం వెలిగించడానికి అనుమతి ఇవ్వగా డిఎంకే దీన్ని ఆక్షేపించింది. పార్లమెంటరీ ప్రక్రియను కూడా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తోంది. తిరుప్పరం కుండ్రం అంశంతో పాటుగా నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో జస్టిస్ స్వామినాథన్ ఇచ్చిన మూడు ఉత్తర్వులను తమిళనాడు ప్రభుత్వ అధికారులు, పోలీస్ కమిషనర్లు, అలాగే కలెక్టర్లు ఉద్దేశపూర్వకంగా ధిక్కరించారు. ఇక్కడ న్యాయమూర్తిపై అభిశంసన తీర్మానం తీసుకురావడానికి బదులుగా తమిళనాడు ముఖ్యమంత్రి రాజీనామా చేయాలని ఎవరైనా అడగాలి. కన్యాకుమారిలోని కిళూర్ అంటే హిందూ క్రైస్తవ వివాదం మరియు దిండిగల్ జిల్లాలోని పుయల్ కోవిల్ పాలయం వద్ద జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను కలెక్టర్ ధిక్కరించిన ఉదంతాలను మనం ఇక్కడ గుర్తుకు తెచ్చుకోవాలి. డిఎంకేకు అనుకూలముగా లేని ఒక తీర్పును ఒక న్యాయమూర్తి ఇస్తే వారు అభిశంసన ప్రక్రియను ఒక ఆయుధంగా వాడుకొని న్యాయమూర్తిని భయపెట్టాలని, తద్వారా న్యాయ వ్యవస్థను అణచివేయాలని చూస్తున్నారు. న్యాయమూర్తి ఒక వర్గానికి అనుకూలముగా తీర్పులు ఇస్తున్నారన్న డిఎంకే ఆరోపణ అత్యంత దురదృష్టకరం, అవాస్తవం కూడా. తనపై కూడా జస్టిస్ స్వామినాథన్ గతంలో ఒక ఉత్తర్వు ఇచ్చారు. అయినప్పటికీ తాను న్యాయమూర్తిని నిందించలేదు. న్యాయమూర్తిని ఆయన కులం లేదా మతం ఆధారంగా చూడడం సరికాదు. కోర్టు ఉత్తర్వు అమలు చేయకపోవడానికి తమిళనాడు ప్రభుత్వం శాంతి భద్రతల సాకును చెప్పడం శోచనీయం. డిసెంబర్ ఒకటిన ఉత్తర్వు వచ్చినప్పుడు ఎలాంటి శాంతి భద్రతల సమస్య లేదు. అయితే న్యాయమూర్తి ధిక్కార పిటిషన్ను స్వీకరించిన తరువాతే పోలీసులు ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి, ఇప్పుడు వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ ఉత్తర్వులను తీసుకొచ్చారు. పోలీసు పత్రాలను కోర్టుకు సమర్పించినప్పుడు అవి తయారు చేయబడినవి అంటే మ్యానిప్యులేటెడ్ అని డివిజన్ బెంచ్ జడ్జి పరిశీలించి నిర్ధారించారు. శాంతి భద్రతల సమస్యను రాష్ట్ర ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా సృష్టించింది అని అన్నామలై ఒక జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాలన్నీ వెల్లడించారు. కేవలం సంతుష్టీకరణ రాజకీయాల కోసం ఈ డిఎంకే అలాగే ఈ ఇండి పార్టీలకు సంబంధించిన ఎంపీలు ఇంతకు బరితెగించారు. అక్కడ క్రైస్తవులు, ముస్లిమ్స్ కూడా ఇంత ఆక్షేపించట్లేదు. దర్గాకు చాలా దూరంగా ఉన్నటువంటి దీపస్తంభంపై దీపం వెలిగించుకోలేని బ్రతుకుల్లో హిందువులు ఉన్నారన్నమాట. తమిళనాడులో ఎనభై ఐదు శాతం హిందువులు. కానీ ఇప్పటికీ వాళ్ళ నెత్తుటిలో పౌరుషం లేదు. ఈ డిఎంకేనే గెలిపిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఆ బానిసత్వం అలా ఉండిపోయింది. చదువుల్లోంచి వికాసం తీసేశారు. ధర్మం పట్ల జాగృతం అనేది ఎప్పటికీ నేర్పరు. సరే, ఎప్పటికీ వాళ్ళు జాగరూకతం అవుతారో అప్పటికి ఎంతమంది హిందువులు ఉంటారో తెలియదు. కానీ అత్యంత దౌర్భాగ్యకరమైనటువంటి దుస్థితి ఇది. యావత్తు దేశం దేశంలో ఉన్నటువంటి హిందువులు దీని గురించి ఆలోచించాలి. ఇది కేవలం ఏదో తమిళనాడు ప్రాంతానికి సంబంధించిన మ్యాటర్ కాదు. ఒక హిందువులకు జరుగుతున్న అవమానం, ఒక దీపం వెలిగించుకోలేని దుస్థితి. వీళ్ళే రాజ్యాలు ఏలితే, యావత్ దేశాన్ని వీళ్ళ చేతుల్లోకి తీసుకుంటే కుక్క బతుకు కంటే హీనంగా మారుతుంది హిందువులది.